బోట్ అంశం మీద చెప్పారు కానీ దాని మీద ఒక పాయింట్. ఇప్పుడు ఈ బోట్ అంశంలో ఎవరైతే ఓనర్లు ఉన్నారో ఉషాద్రి గారును రామ్మోహన్ గారు పోలీసులు అరెస్ట్ చేశారు. మన సోమవారం కోర్టులు పెట్టారు. ప్రభుత్వం కూడా వాదన వినిపించింది. ప్రభుత్వ వాదన ఏకీభవించి వాళ్ళని రిమాండ్ పంపించారు. అయితే వారు రామ్మోహన్ గారు వచ్చేసి తలశిల రఘురామ్ గారి బంధువులు అని చెప్తున్నారు. సో బట్ ఇప్పుడు వైసీపీ పార్టీ వాదన ఏంటి, ఈ రోజు వాళ్ళ సాక్షి పేపర్లో కావచ్చు, నిన్న వాళ్ళ పేపర్లో కావచ్చు, వారు చెప్తున్న వాదన ఏంటంటే ఈ ఉషాద్రి అన్న వ్యక్తి మా మనిషి కాదు, ఇది టీడీపీ మనిషే, కావాలంటే లోకేష్ తో చట్టాపట్టాలు వేస్తూ తిరుగుతున్నారు చూడండి అని చెప్పేసి వారు ఫోటోలు ఈ రోజు కూడా పతాక శీర్షికలు వేశారు. సో ఇది వాళ్ళ పేపర్లో వేసింది, ఇది వాళ్ళ ఫోటో పెట్టింది ఇదనమాట. ఇది ఉషాద్రి. ఇక్కడ ఈ ఫోటో చూస్తే ఇక్కడ చేతిలో ఏదో పట్టుకున్నారు వీళ్ళందరూ అన్నది కనిపిస్తా ఉంటది. అసలు ఏం పట్టుకున్నారు ఏంటి అని చూస్తే వాసుదేవన్ గారు 11 జూలై 2024న ఇది కంప్లీట్ ఫోటో. ఇది ఈ కంప్లీట్ ఫోటోలో ఆ ఉషాద్రితో పాటు 10 మంది ఉన్నారు. వీళ్ళందరూ ఎవరంటే అమరావతి ఇసుక బోట్లు ఓనర్ల అసోసియేషన్. ఈ అసోసియేషన్ సభ్యులు అధ్యక్షుడు సుబ్బారావు గారితో సహా అక్కడికి వెళ్ళి ఈ రిప్రజెంటేషన్ ఇచ్చారు లోకేష్ గారికి. ప్రజా దర్బార్లో 11వ తారీఖు జూలై పెడితే ఈ రిప్రజెంటేషన్ ఇచ్చి, అయ్యా మాకు ఇసుక సంబంధించి ఈ సమస్యలు ఉన్నాయి తీర్చండి అని చెప్పి మంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇస్తే, రిప్రజెంటేషన్ ఇచ్చిన ఫోటోని మధ్యలో కొంచెం కట్ చేసి ఇది టీడీపీ మనిషి టీడీపీ మనిషి అని చెప్పి ఫేక్ ప్రచారం చేస్తున్నారు. ఈ రకమైన ప్రచారం చేయడంలోనే మేము అర్థమవుతుంది మీ యొక్క పాత్ర పరోక్షంగా ఉందా లేదా అని. ఎందుకు ఈ రకమైన ఫేక్ ప్రచారం చేస్తున్నారు, లేని విషయాలు ఉన్నట్టు టీడీపీ మనిషి అని చెప్పి ఈ యొక్క ఫోటోలోని కొంతవరకు క్రాప్ చేసి చేస్తున్నారు అంటే దీనిలో మీకు వెనకాల ఏదో ఉంది, ఏదో పెద్ద విషయం బయటపడబోతుంది, మా పాత్ర బయటపడుతున్నా అని చెప్పి మీరు భయపడుతున్న అంశాన్ని మీ యొక్క ఫేక్ ప్రచారం ద్వారా స్పష్టం అవుతుంది వాసుదేవన్ గారు.
రవి గారు.